చాలా so, బాగా అన్ని లేటెస్ట్ అన్నింటిలో పెడుతున్నారు ఇది కూడా కాదు బయట కూడా మార్కెట్ లో ఈ టెక్నిక్ అనేది ఇక్కడ వాడుతున్నారాక్ అందరికీ ఇక్కడ ఉండదు నాన్ ట్రైబల్స్ వెంకటరావులు అందరు తీసుకోవన్న బాబు బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు పర్ఫెక్షన్ కాఫీ క్వాలిటీ ఇస్ వన్ అనదర్ ఈజ్ ఈ షాప్ల్లో బ్లెండింగ్

ఫైనల్ ప్రాసెసింగ్ అప్ టు ది పౌడరింగ్ అండ్ 패కేజింగ్ యు మనం జిసిసి ద్వారా చేసి బ్రాండ్ చే చేయాలి సర్ ఇన్ కేస్ ఇఫ్ సంథింగ్ మోర్ ఇస్ మనమే చేస్తామా అవుట్ సోర్సింగ్ ఇచ్చి అవుట్ సోర్సింగ్ ఇ చేద్దాం ప్రాసెస్స్ సోర్సింగ్ చేసి క్వాలిటీ అంతా మనం మనం విల్ నాట్ గెట్ ఇంటు ది ప్రాసెస్ విల్ అవుట్ సోర్స్ అవర్ రోల్ టు రోల్ ఆఫ్ ఓన్లీ జస్ట్ స్టాండ్ పాయింట్ ఆఫ్ క్వాలిటీ బట్ సోర్స్ క్వాలిటీ మీరు ఎంతవరకు సం బిగ్ బ్రాంచ్ లైక్ టాటా సార్ ఏమన్నా బల్క్ లో తీసుకోండి అంటే వాళ్ళు కూడా తీసుకోవచ్చు అన్ని సార్ తీసారు తీసుకున్నారు తీసుకున్నారు అమ్మా મેડમ ગરૂ ફોટો તાડરી દીકે આ સર કોંજે જગા સારે મધ્ય ખલો સારે મધ્ય ખલો મેડમ ઈશા કે વાયે તમારી કને હાલે દો આકે થેન્ક યુ સો મચ એક મિનિટ એક મિનિટ

ఇది ఎందుకంటే ఫిజికల్ మూవ్మెంట్ ఇది సొన్నపగాయలు సార్ పాత రోజుల్లో ముసలి వాళ్ళు రెడీ చేసి డబ్బు గింట్లు దాచుకుని చీర కింద పెట్టుకుంటే చీర కూడా టైట్ గా ఉంటుంది ఇది కాకుండా ఇది నార్త్ పగాకు సొన్నపు మ్యాంగో షేప్ లో

ఇచ్చేసి అప్రోచ్ చేసుకుంటూ చెంతపల్లి పోలీస్ స్టేషన్ లో ఇతర ఫైటర్స్ ఇక్కడ ఆయన ఐడెంటిఫై చేశారు మేజర్ గుటాలు స్పాట్ చేసి ఆయన ఐడెంటిఫై చేసిన రాజేంద్ర ఆయన మేజర్ అనేటువంటి స్టార్ట్ చేశారు మీరు ఇది పెట్టలేదు మనం తెలంగాణ ఇండిజిన మ్యూజికల్ ఇన్స్టిట్యూట్స్ అవి వైల్డ్ తయారు చేసినటువంటి ఇది

اور نڈ پلیز سیکنڈلی جو چٹر متار کر رہی ہے کیونکہ جسٹ ایمولوشن اف سوسائٹی తర్వాత మనకు కోడ్ కల్టివేషన్ సార్ తర్వాత ఇండస్ట్రీలో ట్రైబల్స్ ఎక్కువ ఇవి వైడ్ రేంజ్ ఆఫ్ గ్రాస్కెట్ సార్ వాళ్ళు ఒక్కడ వేరేటప్పుడు పిల్లలకు కూడా చిన్న చిన్న ఈ యానిమల్ హస్బెండ్రీ उपयोग so, <laughs> <laughs> అచ్చా కారణాలు వాడి అంటే అది వాడి వాడడానికి అమ్మం చేస్తా మాక వడ్చిలానట్టుగా వాతతాం అమ్మ పెట్టి నేను డాక్యుమెంటేషన్ ఓలా చేసారు అవరేని మనీస్టర్ వచ్చి వాడండి నేనే మీ सोलव ड्राइव वाले फार्म कौन नाम का करते थे सर ओके ओके सर नमस्कार प्लीज अ दिस इज एक्शन प्लीज कंफर्म ऑर्डर सर ఇవి తయారు చేస్తున్నారు ఇప్పుడు ఎక్కడ ఎక్కడ అమ్ముతున్నారు ఎంత మంది చేస్తున్నారు ఇవి ఒక ఊర్లో మాత్రం చేస్తున్నారా ఎక్కడ అమ్మగలుగుతున్నారు ఇవన్నీ అమ్మేస్తున్నారు అదే ఇది ఇక్కడ కూడా మదనపల్లి దగ్గర ఎక్కువ చేస్తారు మదనపల్లి వాళ్ళు గిరిజనులు అనుకుంటా మామూలు కూడా వాళ్ళు అక్కడ ఉన్నారు సార్ ఏరియాలో మీరెక్కడమ్మా ఇప్పుడు మీరు మీరు చేస్తున్నారు